మే 13వ తారీఖున, అంటే రేపు నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులను మీరందరూ తీర్పునివ్వబోతా ఉన్నారు. ఆ తీర్పు ఈ నియోజకవర్గానికి మేలు చేసే విధంగా ఉండాలని చెప్పి నా అభ్యర్థన. ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోయే విధంగా ఈ నియోజకవర్గంలోని ప్రజలు సంతోషంగా ఉండడానికి, అభివృద్ధి చెందుతూ ఉండడానికి, పేదరిక నిర్మూలనకు ఉపయోగపడే విధంగా ఉండడానికే మీ ఓటు ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. ధర్మం వైపే నిలబడండి, న్యాయంగా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు మంచి బాట వేసే రాజకీయ పార్టీనే ఎన్నుకోండి. మీకు అండగా నిలబడి అందుబాటులో ఉండి ఏ సమస్యకైనా నేనున్నాను అంటూ మీకు అందుబాటులో ఉండే నాయకుడినే మీరు ఎన్నుకోండి. మీకు అందుబాటులో లేకుండా అవసరానికి మాత్రమే వచ్చి ఎన్నికల సందర్భంలో మాత్రమే మీకు కనిపించి ఎన్నికల్లో ఓడిన తర్వాతనో గెలిచిన తర్వాతనో కనిపించకుండా తెరమరుగయ్యే నాయకులను పొరపాటును కూడా ఎన్నుకోవద్దని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నా. అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలను మీ ఆలోచనలోకి కూడా రానివద్దు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానానికి కట్టుబడి ఉండాలి. ప్రజలకు ఒక మాట ఇస్తే ఆ మాట నెరవేర్చుకునే విధంగా ఉండే రాజకీయ పార్టీకే మీరు ఓటేయండి. ప్రజా సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ రాజకీయ పార్టీ పనిచేస్తుందో, ఏ నాయకుడు మీకు అనుకూలంగా పనిచేస్తాడో ఆ నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. గతానికి ఇప్పటికీ చాలా మార్పు జరిగింది. ఓటర్లైనా మీలో కూడా ఎంతో చైతన్యవంతులైనారు మీరు. ఇప్పుడు అందరూ చదువుకోగలిగినారు, అందరూ పేపర్ చదవగలుగుతూ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ చూస్తూ ఉన్నారు. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలను మీరు అర్థం చేసుకోగలిగినటువంటి తెలివైన వాళ్ళు. ఏది మంచో ఏది చెడో, ఎవరికి ఓటేస్తే ఈ ప్రొద్దుటూరుకు మేలు జరుగుతుంది అన్నది మీకు బాగా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ నా ముకుళిత హస్తాలతో మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తూ ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నియోజకవర్గానికి మేలు చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదరిక నిర్మూలనకు ఉపయోగపడి ఉంటే దాదాపుగా 85% పేద మధ్యతరగతి వర్గాలకు ఆర్థికంగా భరోసాని ఇచ్చి ఉంటే మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, అంటే పేదరికంలో ఉండే పిల్లలకు సంబంధించి ఉన్నతమైనటువంటి నాణ్యత కలిగిన విద్యను, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పిల్లలకు అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నేను అభ్యర్థిస్తూ ఉన్నా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకొక 10 సంవత్సరాలు ఇట్నే జరిగితే ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం విద్య విషయంలో అగ్రగామిలో నిలబడుతుంది. కేరళ రాష్ట్రాన్ని మించి ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యా విధానంలో. ఇట్లా ఎన్ని విషయాలైనా కానీ జగనన్న ప్రభుత్వం రాకముందు ఎలాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రమైనా ప్రొద్దుటూరైనా ఏ విధంగా ఉందనేది ఒక్కసారి గమనించమని ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలను నేను అభ్యర్థిస్తూ ఉన్నా. పొదుపు సంఘాల మహిళలను కూడా ఇదే చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాల రుణాలను మాఫీ చేస్తానని చెప్పి 14-19లో మాట ఇచ్చి మాట తప్పినాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 4 పావలాలుగా మీకు ఇస్తానని చెప్పి ఈ ఒక్క నా నియోజకవర్గంలో ఉండే అక్క చెల్లెమ్మలకు 200 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. 160 కోట్ల రూపాయలు అసలును వారి అకౌంట్లకు పంపించినాడు. 40 కోట్ల రూపాయలను వడ్డీ రూపంలో వారి అకౌంట్లకు పంపించి ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి 50,000 మంది పొదుపు సంఘాల మహిళలకు 200 కోట్ల రూపాయలు చెల్లించడం ఒక గొప్పతనమైతే, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అటువైపు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను తప్పినాడు. అటువైపు చంద్రబాబు నాయుడు ఏ ఒక్కసారి కూడా తన 14 ఏళ్ల జీవితంలో ఒక్క పాఠశాలను బాగు చేయలేకపోయినాడు. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల్లోనే 6,000 పాఠశాలలను బాగు చేయగలిగినాడు. ప్రొద్దుటూరులో కూడా 56 కోట్ల రూపాయల స్కూళ్ళకే ఇవ్వగలిగినాడు. పొదుపు సంఘాల రుణాలైనా, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రజల ఆరోగ్యమైనా, లేకుంటే నాడు నేడు మన బడి ద్వారా పిల్లల విద్యా విధానంలో మార్పులైనా, అమ్మఒడి ద్వారా అక్షరాస్యతను పెంచడమైనా, రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ అభివృద్ధికి ఉపయోగపడమైనా, ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా పేదరిక నిర్మూలనకు ఉపయోగపడిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం అభివృద్ధికి దగ్గరైందన్నమాట సత్యం ప్రజలారా. ఇది బాగా మిమ్మల్ని నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తానా, బాగా ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం రాకముందు మీ రాచమల్లు అనే వ్యక్తి 2019లో అధికార పార్టీ ఎమ్మెల్యే కాక మునుపు వరదరాజరెడ్డి గారి నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఈ నియోజకవర్గము రాగినయాపస అభివృద్ధి చెందలే. ఈ నియోజకవర్గానికి ఏదైనా అభివృద్ధి జరిగింది అనుకుంటే అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో 2004-9, 2004-9 ఈ 5 సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి కాలంలో మాత్రమే ఇక్కడ కొంచెం అభివృద్ధి జరిగింది, కొంచెం.
తప్పితే 2009 నుంచి 2019 వరకు 10 సంవత్సరాల కాలం పాటు ఈ నియోజకవర్గానికి రాగిన 50 అభివృద్ధి చంద్రబాబు నాయుడు చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలే. వరదరాజురెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఉన్నాడు రోసయ్య కాలంలో. తర్వాత చంద్రబాబు నాయుడు కాలంలో 14 నుంచి 19 వరకు వరదరాజురెడ్డి ఉన్నాడు. అంటే 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ముగిసిన తర్వాత 2009 నుంచి 2019 వరకు రెండుసార్లు అధికార పార్టీలోనే కొనసాగినాడు వరదరాజురెడ్డి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో 10 కోట్ల రూపాయల అభివృద్ధి కూడా ఈ నియోజకవర్గానికి చేయలేకపోయినారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే 4, 9లో ఈ నియోజకవర్గానికి ఆ నిధులను ఖర్చు చేయలేక అసమర్థుడై ఖర్చు చేయలేక ఆ మనసును వరదరాజురెడ్డి రాజకీయం నుంచి నిష్క్రమించి మళ్ళీ రెండో ఇన్నింగ్స్లో ప్రారంభించి 85 సంవత్సరాల వయస్సులో గడిచిన 10 సంవత్సరాలు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు దూరంగా ఉంటూ వీరి జీవితాలతో సంబంధ బాంధవ్యాలే లేకుండా దూరంగా ఇంటికే పరిమితమై ఉండి కేవలం ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా 2019 సంవత్సరం నుంచి 23వ సంవత్సరం వరకు కనిపించకుండా 2024 సంవత్సరంలో టికెట్ తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఓటేయండి అని చెప్పి మీ ముందుకు వస్తూ ఉన్న విషయం వాస్తవమా కాదా అనేది ప్రజల్లే నేను అభ్యర్థిస్తూ ఉన్నా. అభివృద్ధి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాతనే ఈ ఊరు అభివృద్ధి చెందింది. 41 మున్సిపల్ వార్డులలో 120 కోట్ల రూపాయలతో మీరు అడిగిన ప్రతి చోట రోడ్డు వేసినాం, మీరు అడిగిన ప్రతి చోట కాలు వేసినాం. 15 సంవత్సరాలుగా త్రాగునీటికి ఇబ్బందులు పడతా మీరు ఉంటే జగనన్న గెలిచిన తర్వాతనే, మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే అయిన తర్వాతనే 150 కోట్ల రూపాయలతో అమృత్ పథకం ద్వారా శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు మంచినీళ్ళను తెప్పించి సురక్షితమైన వాటర్ను మీకు అందించగలుగుతాను. పట్ట పగలు మీకు కావలసినంత సమయం, కావలసినంత నీరు మీకు అందించగలుగుతాను. ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడే కానీ ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నీటి ఎద్దడి ఉండదు అన్నది సత్యం. ఆ సత్యమానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మీ బిడ్డ రాచమల్లు. ఈ అభివృద్ధిని, ఈ సత్యాన్ని మీరు గ్రహిస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నా.